రాష్ట్ర ప్రభుత్వం 15,000 మెడికల్ పెన్షన్లను జనవరి 6వ తేదీ నుంచి పక్కాగా ఈ యొక్క 5 రోజులు వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ 5 రోజులు వెరిఫికేషన్లో ఈనాడు వార్తాపత్రికకి అందిన సమాచారం ప్రకారంగా ఈ యొక్క మెడికల్ పెన్షన్లో అనేక మంది అనర్హులే ఉన్నారు. 25% అసలు వాళ్ళకు వైకల్యం లేకుండానే పెన్షన్లు తీసుకుంటున్నారు. 50% దివ్యాంగులు 6,000కి మాత్రమే అర్హులు, 15,000కు ఎంత మాత్రం అర్హులు కాదు. అలాంటి వారు అందరూ కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. కేవలం నాలుగో వంతు మాత్రమే అర్హులు. అంటే 25% మంది మాత్రమే ఈ యొక్క అర్హత కలిగే వాళ్ళు ఉన్నారు. కానీ తక్కిన 75% మంది ఈ యొక్క మెడికల్ పెన్షన్ తీసుకున్న వాళ్ళు అనర్హులు కనబడుతున్నారు. కాబట్టి ఇది అక్రమ మార్గంలో వీరందరినీ కూడా ఈ యొక్క మెడికల్ పెన్షన్ పోర్టల్లో చేర్చారు అన్నది తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు 6,000 పొందుకోవలసిన దివ్యాంగులు 15,000లోకి వెళ్ళడానికి గల కారణాలు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న అవకతవకల అనేది వాస్తవంగా ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2021లో రాష్ట్రం మొత్తం మీద ఆనాడు మెడికల్ పెన్షన్ 5,000 ఉంటే వెరిఫికేషన్ చేయించారు. అయితే ఆ వెరిఫికేషన్లో స్ట్రిక్ట్ సరైన విధానంలో స్ట్రిక్ట్ పద్ధతిని ఉపయోగించకపోవడం వలన ప్రభుత్వ అధికారులు ఆ యొక్క వెరిఫికేషన్ని చులకనగా తీసుకొని ఆ వెరిఫికేషన్కి వృధా చేసి అనర్హులను మాత్రము ఇంకా అలాగే ఆ యొక్క డిఎంహెచ్ మెడికల్ పెన్షన్ పోర్టల్లో ఉంచి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఈ పెన్షన్లు ఇవ్వడం ప్రతి సచివాలయం సిబ్బందికి కూడా తెలుసు. అనర్హులకి మేము 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం అన్నది. అయితే ఏ సచివాలయం అధికారి కూడా ఆనాడు నిలదీయలేదు, ఈనాటికి కూడా నిలదీయలేదు. ప్రతి నెల పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అయితే వీళ్ళకి ఎందుకు 15,000 రూపాయలు వస్తుంది, వీళ్ళు ఎట్లాగా అర్హులు అని క్వశ్చన్ కూడా ఏ సచివాలయం అధికారి వేయలేదు. అయితే మెడికల్ విభాగంలో ఈ మెడికల్ పెన్షన్ ఇచ్చే విభాగంలో కంప్యూటర్ ఆపరేటర్లు చేతువాతం చూపించారన్నది వాస్తవం. అట్లాగే అనేక మంది దీనికి అనర్హులైన వారిని చేర్చడానికి ముఖ్య కారణం కంప్యూటర్ ఆపరేటర్లు అనేది డిఎంహెచ్ఓ కంప్యూటర్ ఆపరేటర్లు అనేది వాస్తవం అనేది అందరికీ తెలుసు. అయితే వీరిని ఎట్లాగా ఇప్పుడు శిక్షించడానికి మనం ప్రతిపాదన చేయాలి. గవర్నమెంట్ ప్రతి కంప్యూటర్ ఆపరేటర్ లాగిన్లో చెక్ చేస్తే వారి యొక్క పూర్తి డేటా దొరుకుతుంది. ఎక్కడ అక్రమాలు ఈ మెడికల్ పెన్షన్లో జరిగాయి అనే వాస్తవం ప్రభుత్వం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకే నేను ఈ యొక్క వీడియోలో స్పష్టంగా తెలియజేస్తున్నా, ఈనాడు పేపర్ రిపోర్టర్స్ కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. మెడికల్ పెన్షన్కి సంబంధించి 2019 నుంచి 2024 ఫిబ్రవరి వరకు అప్లోడ్ చేయబడిన ప్రతి లాగిన్ నుంచి కూడా రాష్ట్రం మొత్తం మీద మెడికల్ పెన్షన్కి అప్లై చేసే లాగిన్స్ని చెక్ చేయడం ద్వారా వారి లాగిన్స్ని ఆధారంగా ఏ యొక్క జిల్లాలో, ఏ యొక్క పిఎస్సి సెంటర్లో, ఏ యొక్క లాగిన్లో ఎంతమంది పెన్షన్లు అప్లోడ్ చేయడం జరిగింది, ఎంతమందికి అప్రూవల్ కావడం జరిగింది, ఆ లాగిన్ల ఆధారంగా చేస్తే ఏ లాగిన్ ప్రకారంగా ఎక్కువ అనర్హులు ఇందులో చేర్చబడ్డారు అన్నది వాస్తవంగా మీరు తెలుసుకోగలిగితే డిఎంహెచ్ఓ లేక మెడికల్ పెన్షన్లో ఉన్న దొంగతనాన్ని, అలాగే ఈ అక్రమంగా చేరడానికి గల మార్గాల్ని కూడా మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయడానికి అవకాశం ఉంటుంది. పెన్షన్లో మాత్రం వెరిఫికేషన్ చేసి తొలగించడం లక్ష్యం కాదు, కానీ ప్రతి ఒక్క డిఎంహెచ్ఓ లాగిన్ని పరిశీలన చేసి ఏ లాగిన్ నుంచి, ఏ లాగిన్ ఐడి నుంచి ఎన్ని పెన్షన్లు అప్లోడ్ చేయడం జరిగింది, ఎన్ని పెన్షన్లు అప్రూవల్ చేయడం జరిగింది, ఇందులో అనర్హుల్ని ఎంతమందిని ఈరోజు గుర్తించాం, దానికి సంబంధించిన కంప్యూటర్ ఆపరేటర్లపై నిఘా పెట్టాలి. వారిని శిక్షించే విధానంలో వారిని ఈ యొక్క పెన్షన్లకి అక్రమాలకి పాల్పడిన విషయాన్ని స్పష్టంగా తెలియజేయవలసిన అవసరం ఉంది. వారిని విచారణ చేసి ఎందుకు మీరు ఈ యొక్క పెన్షన్లకి ఇంతమందిని అప్లోడ్ చేయడానికి గల కారణాలు ఏంటి, మీరు లంచాలు తీసుకున్నారా లేకపోతే మిమ్మల్ని ఎవరైనా ప్రబోలం చేశారా అనేది తెలుసుకో.